Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు గురించి 4/5/2024 నాటి సమాచారం తెలుసుకుందాం. మిత్రులారా, ఇక్కడ కొంతమంది మిత్రులు మనకి కామెంట్ రూపంలో తెలియజేయటం జరిగింది. ముందుగా వాటి గురించి తెలుసుకుందాం. CRT Mangalagiri pension not credited అని చెప్పి, అంటే మంగళగిరి పెన్షన్ ఇంకా పడలేదు ఏప్రిల్కి సంబంధించి అని చెప్పి మనకి కామెంట్ రూపంలో తెలియజేశారు. అదేవిధంగా 2022 సెప్టెంబర్ ఎస్ఎల్ పడలేదు. Next NTR district family pension Nandigama STO పరిధిలో క్రెడిట్ సార్, బట్ టీఏడిఆర్ వస్తుందా సార్ అని చెప్పి, అంటే ఇక్కడ పెన్షన్ అయితే పడింది కానీ డిఏడిఆర్ వస్తుందా రాదా అని చెప్పి కొంతమంది కామెంట్ రూపంలో తెలియజేశారు. అదేవిధంగా 2023 ఎస్ఎల్ not credit అని చెప్పి మరొక మిత్రులు తెలియజేశారు. అదేవిధంగా సిపిఎస్ అరియర్స్ not credited అని చెప్పి, అదేవిధంగా yes sir Nellore service pension ఇంకా రాలేదు అంటే నెల్లూరు లో కొంతమందికి ఇంకా నీకు ఏప్రిల్ పెన్షన్ అనేది రాలేదు. అదేవిధంగా కాకినాడ సర్వీస్ పెన్షన్ ఇంకా రాలేదు. ఇలా మనకి మన మిత్రులు తెలియజేసినటువంటి సమాచారాన్ని బట్టి, అంటే ఇంకా ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది ఇంకా పూర్తి స్థాయిలో పడలేదు. అయితే అదేవిధంగా ఇక పెండింగ్ బిల్లులకు సంబంధించి సరెండర్ లీవ్స్ ఇంకా పడలేదు, అదేవిధంగా సిపిఎస్ పడలేదు, ఇట్లా మనకి కామెంట్ రూపంలో తెలియజేస్తారు. వీటందరికీ సమాధానం ఏమిటంటే ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకు మన 7వ తేదీన రేపు జరగబోయేటటువంటి మంగళవారం 7వ తేదీన ఆర్బీఐ బాండ్ల వేలంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 3,000 కోట్ల రూపాయలకి అనుమతి లభించింది. ఒకసారి మనం ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మనకు 500 కోట్లు, 500 కోట్లు, 1000 కోట్లు, 500 కోట్లు, 500 కోట్లు ఇట్లా మనకి విడతలు విడతలుగా చెల్లింపు చేసే విధంగా ఆక్షన్కు అనుమతి లభించడం జరిగింది. కాబట్టి 3,000 కోట్ల రూపాయలకి అనుమతి లభించింది. కాబట్టి 7వ తేదీ మనకి ఆ ఆర్బీఐ బాండ్ల వేలంలో కనుక ఈ అమౌంట్ వచ్చినట్లయితే ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ఎలక్షన్ టైంలో చెల్లింపులు లేవు కాబట్టి మనకు ఈ మిగిలినటువంటి పెన్షనర్లకు ఇంకా ఎవరికైతే ఏప్రిల్ నెల అమౌంట్ పడలేదో వారికి, అదేవిధంగా ఈ సరెండర్ లీవ్స్ సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి సరెండర్ లీవ్స్ బిల్స్ కూడా ఎలక్షన్ లోపల మనకి క్లియర్ చేసేటటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. క్లియర్ చేస్తా అని చెప్పి కూడా మనకు ప్రభుత్వం నుంచి సమాచారం వచ్చింది మిత్రులారా. కాబట్టి పెండింగ్ బిల్లులు అనేటివి అంటే ఇక డిఏ డిఆర్ అరియర్స్ ఇవి మాత్రము ఎలక్షన్ లోపల వచ్చేటటువంటి అవకాశాలు అయితే లేవు. సరెండర్ లీవులు మాత్రము ఎలక్షన్ లోపల జమ అయ్యేటటువంటి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి.